ప్రస్తుతానికి వంగ అయితే అవి త్రీ ఇయర్స్ అని తీసేసాను, మళ్ళీ కొత్తగా వేయాలి. ఇది
ప్రేక్ష ప్రేక్షకులకు ఒక విన్నపం, కొంచెం సందులో ఉన్నాయి కాబట్టి మనం చూపించే <coughs> సారీ కొన్ని కార్నర్లో అలా లోపలికి ఉన్నాయి కాబట్టి మేము అన్ని కెమెరా కంటికి కనిపించకపోతే మీరు ఏమనుకోవద్దు, క్షమించాలి. ఈ లైన్లో ఏం పెట్టారు సరోజ గారు?
స్వీట్ లెమన్ అమ్మా, ఇది ఒకటి స్వీట్ లెమన్, అది వాటర్ యాపిల్.
ఇది వైట్ వాటర్.
అది వాటర్ యాపిల్ పోయినసారి ఒక ఇరవై కాయలు వచ్చాయంటే స్టార్టింగ్ త్రీ మంత్స్కి వచ్చాయి.
అది కూడా దీంట్లో మన ఫ్రిడ్జ్ దాంట్లో ఒక సైడ్ ఇది, ఇంకొక సైడ్ ఏమో టబ్బు పెట్టి.
ఫ్రిడ్జ్దే అమ్మా. అవతల ప్లే ఈ రెండు అయితే టబ్బులు పెట్టలేదమ్మా, అవతల మాత్రం జామ టబ్బు పెట్టాను ప్లేస్ ఉంటే.
ఆ! ఓహో! ఓహో! దీని మీద మొత్తం మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
ఓకే, మంచి హెవీ ఈల్డ్. కదా!
స్వీట్ లెమన్ బాగా వస్తుందమ్మా.
మీరు కలుపుని ఎలా మేనేజ్ చేస్తారు? కలుపు వస్తుంటదా?
అసలు నేను ఎప్పటికప్పుడు తీసేస్తానమ్మా.
మీరు ఆవు పేడ వేస్తే చాలా వస్తది కలుపు.
తోటకూర వస్తుంది ఎక్కువ, నేను తోటకూర స్పెషల్గా వేయను.
తోటకూర. <coughs> ఆ! దాంట్లో వచ్చేసా.
ప్రతిరోజు కర్రీస్లో ఇది తీసుకెళ్ళేస్తాను, హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయని.
<coughs> హ్మ్.
ప్రతి కూరలో ఏం చేస్తాను, కరివేపాకు, తోటకూర ఇలాంటివన్నీ వేసేస్తాను.
మీరు ఇట్లా దగ్గర దగ్గరకు ఉన్నాయి కదా, మీరు క్లీనింగ్ చేసుకునేటప్పుడు ఎన్ని గంటలు కష్టపడతారు?
కొంచెం ఇబ్బందిగానే ఉంటుందమ్మా, కానీ నాకు హ్యాపీ.
<chuckles> వాటికి సేవ చేయడం.
నేను ఎంత శ్రమనైనా చేస్తానా ప్రకృతి దగ్గర. నేను ప్రకృతి దగ్గర సేవ చేస్తూ కూడా భగవంతుడి జ్ఞాపకంలో ఉండి చేస్తాను అని నాకు అలసట రాదు
హ్మ్. దేవుడు ఆ ఎనర్జీ ఇస్తున్నారు మీకు.
చాలా. అసలు నాకు అలసట అనేది ఉండదు అమ్మ. నేను మొన్న సెవెన్ అవర్స్ పట్టింది అన్ని అన్ని కుండీలు తవ్వుకుంటూ కంపోస్ట్ ఇచ్చాను.
హుహు.
నాకు కొంచెం కూడా అలసట రాలేదు, హ్యాపీగా అనిపించింది.
మనం ఏదైనా ఇష్టపడి చేస్తూ చేస్తే బావుంటది.
ఇష్టపడి. ఓకే ఓకే
ఈ నెట్స్ కూడా మనమే కదా, మన స్టోర్‌లో <laughs> నిరూపణ బాగుంది అసలు.
మీ స్టోర్లోవే మొత్తం చాలా తెప్పించానమ్మా, మూడు నాలుగు సెట్లు తెప్పించాను.
ఆ! ఈసారి మళ్ళీ పంపిస్తాం.
ఈ ఉన్నాయమ్మా, ఇంకా ఉన్నాయి.
సరిపోతాయి. <laughs>
కాకపోతే నెట్ని యూజ్ చేయటం దాన్ని కరెక్ట్గా రాలేదమ్మా. దానికి ఒక కర్ర కట్టాలి, కడితే నిలుస్తుంది.
<coughs> హ్మ్. గట్టిగా స్ట్రాంగ్‌గా ఇట్లా కట్టేస్తే ఆ తీగ బరువు వచ్చినా కాయలు వచ్చినా ఇదవుతది.
ఆ కట్టాలి ఒక. ఇదేమైతుందంటే దీనికి అల్లుకోకుండా పైకి వెళ్ళిపోతుంది.
ఇదేం మొక్క?
ఇది సూర్యనామ చెర్రి అమ్మ, టూ ఇయర్స్ అయింది, పూత వచ్చి రాలిపోతుంది.
ఓహ్! మా దగ్గర ఆకులు కొంచెం వేరేలాగా ఉన్నాయి.
అంటే ఇందులో రెండు మూడు రకాలు ఉన్నాయంట కదమ్మా.
ఇది బార్బడోస్ కాదా? కాదు కదా!
ఏమో నేను సూర్యనామ చెర్రి అని అడిగాను, స్వీట్ ఉంటుందని, అదే అని ఇచ్చారు.
హుహు.
మరి టూ ఇయర్స్ అవుతుంది.
మా ఇంట్లో ఉన్నది సన్నగా ఉంటాయి కొంచెం ఆకులు.
అసలు
ద్రాక్ష పళ్ళు అక్కడ ఉన్నాయి.
నాకు పోయినసారి హాఫ్ కేజీ పైన వచ్చినాయి అమ్మా చిన్న కుండీలో.
కా క్లాత్ కట్టి పెట్టారు అక్కడ. కోతులు <laughs> అవి నిలబడారు.
పిచ్చుకలు వచ్చి రా రాలిపేసినాయి అమ్మా. ఇగో చూడమ్మా, నువ్వు నాలుగైదు గుత్తులు మొత్తం రాలిపేసినాయి.
<laughs>
అవి తినలేదు, నన్ను తినలేదు.
అది ఎక్కడుంది ద్రాక్ష ముంతకి?
ఇదిగోమ్మా ఈ కుండీ. అయితే ఇప్పుడు దీన్ని తీసి హాఫ్ డ్రమ్లో వేస్తున్నాను.
ఆ! పెద్ద పాట్లోనే ఉంది చక్కగా.
కానీ ఏర్లన్నీ వచ్చేసినాయి అమ్మ బాగా.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఈ డ్రమ్ములో వేసేసాను అనుకోమ్మా, కొంచెం కాయలు ఎక్కువైతే.
సరిపోద్దని.
అటు కూడా వేసాను ఒకటి.
ఆ!
ఈ మందారం కూడా అమ్మా చాలా బాగుంటది.
ఓకే.
ఈ రోజే పూయలేదు, నిన్న పది దాకా ఉన్నాయి.
ఇదిగోండి మొగ్గ ఉంది.
వైట్ అండ్ లైట్ పింక్ ఉంటది ఇది.
ఇక్కడ ఇది మిర్చి మందారం కదండీ! మిరపకాయ లాగా వస్తాయి.
ఆ ఇది లైట్ పింక్.
ఇది విచ్చుకోదు గదా! ఇట్లనే ఉంటది.
ఆ సంపత్ నా స్ట్రాబెర్రీ రావట్లేదు, నేను ఇంతవరకు పండించలే.
ఏ అంత హెల్తీగా లోపట అక్కడెక్కడో ఉన్నాయి. చూపించడం వీలవుతదో అవ్వదో.
ఆ వస్తుంది వస్తుంది, రండి రండి, రావచ్చు.
అంతేనా? ఇగోండి. ఇంత హెల్తీగా ఉన్నాయి.
కానీ అంటే నాకు అసలు
ఇంకేంటి? మీకు ఇది ఇది కట్ చేయండి. ఇవి రన్నర్స్ ఇవి వస్తే కాయలు కాయవు.
ఓహో రన్నర్స్ అన్ని కట్ చేయాలా?
ఆ! రన్నర్స్ అంటే మీరు హ్మ్.
నువ్వు
ఇది వేరే కుండీలో పెట్టేయండి ఇట్లా.
ఇక అంటే ఇక్కడ కట్ చేసి పెట్టచ్చా?
ఆ! కట్ చేసి పెట్టొద్దు. వచ్చినా కట్ చేయాలి.
నాకు ప్లేస్ లేదమ్మా.
ఇప్పుడు ఇప్పుడు ఒక కుండీ ఇక్కడ పెట్టాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్.
ఓకే, కొన్ని అలాగే చేశానమ్మా.
దాంట్లోకి వేర్లు వస్తాయా? ఆ వేర్లు వచ్చాక ఇది కట్ చేయండి.
ఓహో అలాగా.
అప్పుడు అది సెపరేట్ పాట్ అయితది.
ఈరోజు సంపత్ వస్తాడు, దీని విషయం చెప్పాలి, ఇందులో సంపత్ స్పెషల్ కదా అనుకున్నాను నేను.
చెప్పాలనా? <laughs> ఆహా! ఇలా ఇప్పుడు తీయలేకపోతున్నాం గానీ, ఇప్పుడు ఇలా వచ్చింది గదా!
ఓకే
ఇక్కడ రూట్స్ వచ్చాయి ఇదిగోండి. ఈ రన్నర్ ఇక్కడ రూట్ వచ్చింది.
ఓకే.
ఈ ఈ ఇది. ఇక్కడ రూట్స్ వచ్చి మంచిగా డెవలప్ అయితే ఇది కట్ చేయొచ్చు.
ఓహో ఇది డెవలప్ అయ్యాక ఇది కట్ చేయొచ్చు.
ఆ! అది ఇండిపెండెంట్ ప ప్లాంట్ అయిపోతది.
ఓకే ఓకే.
కానీ దీనికి ఇట్లా పిలకలు వస్తూనే ఉన్నాయనుకోండి అది కాయలు కాయదు.
ఆహా
అది కట్ అయితేనే కాయలు స్టార్ట్ అవుతాయి.
రన్నర్ కట్ చేయాలి ఫస్ట్.
రన్నర్ కట్ చేయాలి.
ఓ అసలు నేను ఇదొక్కటి పండించకపోతే ఎట్లా అనుకున్నాను నేను.
<chuckles> మీకు కావాల్సినన్ని మొక్కలు అయ్యాక రన్నర్స్ రానివ్వకండి. పారిజాతం పూలు.
పారిజాతం అమ్మ అంటే చిన్న దానిలోనే ఇది వాటరు ఇది ట్వంటీ లీటర్స్ది పెద్ద దానిలో వేయాలి అని ఉంటది కానీ ప్లేస్ లేదమ్మా.
తిన్ ఆ! బబుల్. హ్మ్.
కమల అమ్మ కొత్తగా వేసాను, టూ మంత్స్ అవుతుంది.
మీరు ఇవన్నీ ఎక్కడి నుంచి తెప్పిస్తారు? మీ ఖమ్మంలో దొరుకుతాయా?
టెర్రాలో కొన్ని, ఇక్కడ ఖమ్మం ధరణి నర్సరీ, ఎక్కడ కడియం కూడా వెళ్ళామమ్మా అంకుల్ నేను.
హుహు. హ్మ్.
ఒక సరదా అనమాట నాకు.
మీకు దగ్గరేనా కడియం?
దూరమే అమ్మా, ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా ఉంటుంది.
హుహు. ఓహ్!
ఒక సరదాగా అంకుల్ వాళ్ళ ఫ్రెండ్ కారు ఉంటే తను రండి అని తీసుకెళ్ళాడు.
ఎళ్ళేసి హ్మ్. అక్కడ కొన్ని ఎక్కడ దొరికితే అక్కడ తెప్పిస్తారా?
అంటే అంటే అసలు నాకు ముందు అన్ని చూడటం ఇష్టం అమ్మా, అలా వెళ్ళాం.
ఓకే.
కడియం నర్సరీలో వాటర్ యాపిల్ తెచ్చాను.
ఆహా!
కొండ మామిడి అటు ఉంది, అది వాళ్ళ దగ్గర తెచ్చాను. కడియంలో వారి దగ్గర అదే సప్తగిరి నర్సరీ.
మీరెంత ఖర్చు పెట్టుంటారు ఇప్పటి వరకు మీ మొక్కలకి? లెక్క పెట్టి ఉంటారా?
టూ అండ్ హాఫ్ ఈజీగా అయ్యి ఉంటుంది.
రెండు ½ లాక్సా?
దీనికే అయిపోయిందమ్మా, లింక్ జాలీకి అయిపోయింది, అన్నీ కలిపి.
ఆహా! గ్రిల్లు అవన్నీ కాకుండా ఆ! అదే. అదే.
వీటికంటే ఇక మనం ఎప్పుడు లెక్కే లేదమ్మా, ఒక్కొక్క టబ్బు తెస్తుంటాం.
అంతే. ఒకటి ఐదు వందలు, ఒకటి రెండు వందలు, ఒకటి మూడు వందలు.
ఆ నాకు గ్రిల్ వల్ల ఏంటంటే ఫస్ట్ ప్లాస్టిక్ పెట్టాను, అదొక twenty five thirty thousand loss అయింది నాకు, అది ఎక్కువైందమ్మా.
అలా. హ్మ్.
కానీ పర్మనెంట్ కదా,
ఇగ మీకు సో షేడ్ నెట్ అది అవసరం లేదనుకుంటా.
వేయనమ్మా ఇంకా అవసరం లేదు, ఇదే నీడ ఎక్కువైపోతుంది.
ఇవన్నీ మీకన్నీ ఆ! <chuckles> ఇన్ని మొక్కలు సమ్మర్‌లో గూడా బావుంటది మీ తోట నాకు దెలిసి.
ఆ, అవునమ్మా.
కదా! ఎందుకంటే పండ్ల మొక్కలు బాగా వస్తాయి.
చూడమ్మా సంపత్తు, ఇప్పుడు మనందరం కూడా ఎన్నో వేస్ట్ ఖర్చులు పెడతాం.
హ్మ్.
రెస్టారెంట్లు అంటాం, ఐస్ క్రీమ్ షాప్స్ అంటాం, షాపింగ్లు అంటాం, కొన్ని పనికిరాని కొంటుంటాం.
హ్మ్. హ్మ్.
దానికంటే దీనికి పెట్టేది ఎక్కువ అమ్మ ప్రకృతి మాతకి.
కదా!
<laughs> ఇది మనని రక్షిస్తుంది.
<laughs>
మనం చేసే అయ్యి మనని రక్షించట్లేదు.
కానీ కొంతమంది భయపడతా ఉంటారు. మిద్దె మీద బరువు, వాటరు ఆహ్, అది ఆ!
భయపడతారు. బరువు అసలు కాదమ్మా. ఎందుకంటే అంకుల్ నేను పైకి వచ్చి డిస్కషన్ చేసుకున్నాం.
హ్మ్.
రెండు వాటర్ ట్యాంకులు అటువైపు ఉన్నాయి.
హ్మ్. అవెంత బరువు? వాటితో పోలిస్తే ఇవెంత?
ఆ బరువు కంటే ఇదెంత, ఇంకా అసలు ఈవెన్గా ఉంది కదా.
హ్మ్. కరెక్ట్.
అటు ఒక్కవైపు బరువు ఉంటే వంగిపోద్ది. ఇంకా ఇట్లా ఈవెన్గా ఉంది, ఇది బరువు ఎలా అయిద్దని ఇద్దరం డిస్కషన్ చేసుకున్నాక ధైర్యంగా పెట్టేస్తాను.
హ్మ్. నైస్.
<laughs>
వాటర్ తడుస్తాయి, ఏమైనా అవుతాయని అనుకుంటారు గదా! మిద్దె తోటకి ఏమన్నా చేస్ ఎళ్ళకుండా.
మాకెక్కడ నిలవదమ్మా, వెళ్ళిపోతాయి. ఇంకా వర్షాకాలం అంటే అది తడి ఉంటుంది.
హ్మ్. స్లోపు.
ఏదన్నా ఏదన్నా ఉన్నది అనిపిస్తే తుడుస్తానమ్మా.
ఆరిపోతది. మళ్ళీ ఎండొచ్చినప్పుడు ఆరిపోతది. అంతే.
డాబా కూడా పాడైపోవద్దు, మన ఇల్లు కదా.
హ్మ్. అంతే గదా!
అన్ని అంకులు చెప్తారనమాట, ఇలా ఉంటే ఏం కాదు, వాటర్ నిలుసుంటే డాబా పాడైపోద్ది, మామూలు తడి ఉంటే డాబా పాడైపోదు అన్నారు.
హ్మ్. మిద్దెకి ఏమన్నా చేయించారా? హ్మ్. ఇది పెట్టే ముందు పెయింట్ గాని ఉంటాయి గదా!
పెయింట్ వేయించానమ్మా. అయితే నేను ఇల్లు కట్టినప్పుడు దీన్ని స్మూత్ చేయించాను, దానివల్ల పెయింట్ వేస్తే ఆగలేదమ్మా, పోతుంది.
వాటర్ ప్రూఫ్. హ్మ్. హుహు. మామూలు పెయింటేసారా? లేకపోతే వాటర్ ప్రూఫింగ్?
ఆహా, అది డాక్టరు ఫిక్స్ అని వేయించాను, కానీ అది కూడా కరెక్ట్ కాదట, అది వేరే ఉంటుందట.
ఆహాహా! ఆహా! ఎపాక్సీదేదో ఉంటాయి.
ఈ ఈగ అయినా ఇప్పుడు నాకు ఇబ్బంది ఏం కావట్లేదమ్మా, ఇక ఇలా ఉంటది అంతే.
మీకు హ్మ్.
వాటర్ పెట్టినప్పుడు తడుస్తుంది,
కాసేపు తడుస్తది. వెంటనే ఆరిపోతది.
మళ్ళీ ఆరిపోతుంది,
కాబట్టి మిద్దె తోట పెట్టేయాలనుకుంటే భయపడక్కర్లేదు. ఏమైద్దో?
భయపడాల్సిన అవసరం లేదమ్మా.
ఏమవుతదో? అని అంత అవసరం లే.
ఇప్పుడు మనం మన ఇంటిలో ఎన్ని వస్తువులు పెడతామమ్మా?
హ్మ్.
ఒక డబుల్ కాటు, దాన్ని ఎంత వెయిట్ని వేస్తున్నాం.
ఒక ఫ్లోర్ ఇప్పుడు దీని మీద కట్టామనుకోండి, బీరువాలు పెడతాం, ఫ్రిడ్జ్‌లు పెడతాం, వస్తది.
ఈ గోడలు వస్తాయి, స్లాబ్ వస్తుంది, కబోర్డ్స్ బరువు ఎంత ఉంటాయమ్మా?
కబోర్డ్స్ పెడతాము.
అలా ఆలోచించుకుంటే భయపడక్కర్లేదు.
హ్మ్.
నేను కూడా చాలా ఆలోచన భయపడేదాన్ని ఫస్ట్లో, అమ్మో ఇలా అవుతుందేమో అని.
హ్మ్.
అట్లా ఆలోచించుకున్నాక అంకుల్ నేను డిస్కషన్ చేసుకొని, ఓహో ఇలా అయితే ఏం కాదు.
చూసేవారికి ఏమన్నా డౌట్స్ ఉంటే మీ బిల్డర్‌ని అడగండి. మా మిద్దె ఎంత బరువు మోస్తదని అడిగితే వాళ్ళు క్లారిటీ ఇస్తారు.
మేము అడిగామమ్మా, బిల్డర్ని అడిగాం.
ఆ!
తర్వాత ఖమ్మంలో నివాస్ అని ఉన్నాడు, మీకు తెలిసే ఉంటాడు, తను కూడా చెప్పాడు, అక్క మనం ఇట్లా వన్ ఫీట్కి ఇంత బరువు పెట్టచ్చు అక్క అని అబ్బాయి కూడా ధైర్యం ఇచ్చాడు.
హ్మ్. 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 <chuckles> అప్పుడిగ
ఓహో అంటే నాలెడ్జ్ అంటే అప్పటికే నేను పెట్టేశాను, మళ్ళీ క్లియర్ చేశాడు, ఒక ధైర్యం.
హ్మ్. ఈ మొక్కేంటిదండి ఇది కొత్తగుంది?
ఇది చుక్కమల్లమ్మ, మొన్న ప్రూనింగ్ చేస్తాను, పూస్తూనే ఉంటుంది ఎప్పుడు, త్రీ సిక్స్టీ డేస్ పూస్తూనే ఉంటుంది.
చుక్కమల్లి. హుహు. ఇదేం మొక్క?
అది దోమలు రావంటమ్మా, అడ్డసరా ఏదో అంటారు, దాని కరెక్ట్ పేరు గుర్తు రావట్లా.
అడ్డసారా? ఏమో మరి.
ఈ లక్ష్మణ ఫలం అమ్మా, ఇది చూస్తారా?
లాస్ట్‌లో ఉంది.
నేను ఓన్లీ ఫ్రూట్స్ కోసం పెట్టలేదమ్మా అది.
హ్మ్. కషాయం.
ఆ ఆకు కషాయం కూడా చాలా మంచిదట,
మీరు తాగుతారా ఆకుల కషాయాలు?
పెట్టాను, తాగేది లేదు ఏం లేదు, కానీ ఉంది అనేది ఒక ధైర్యం అనమాట మన ఇంట్లో.
<chuckles> అంతే. ఎప్పుడన్నా అవసరం వస్తే ఎవరికన్నా కావాలన్నా ఇవ్వచ్చు.
అసలు ఎప్పుడూ తాగాలటమ్మా, మనము వీక్లీ ట్వైస్ తాగితే మంచిదట.
హ్మ్. చేదు ఉంటది కాస్త.
తేనేసుకోవాలమ్మా, మంచి చేసేది ఎప్పుడు చేదుగానే ఉంటదమ్మా.
<chuckles> చేదే ఉంటది కదా!
చెడు చేసే అన్ని ఆలోచనలైనా ఫుడ్ అయినా కూడా తీయగా ఉంటది.
<laughs>
తీయలేకపోతున్నా, అడ్డం వస్తుంది.
మీ మిరపకాయల స్పెషలిస్ట్ మీరు.
ఏం లేదమ్మా, ఇయ్యరే ఎప్పుడు ముడత వస్తుంది.
<chuckles> బా వచ్చాయి ఈ ఇయర్. <laughs>
ఈసారి అందరి గార్డెన్లలో కూడా బాగా వచ్చినాయి అమ్మా మిర్చి. సీతాఫల్ మొన్న ఒక్క కాయ వచ్చింది, టూ ఇయర్స్ అయింది, కానీ ఇది కొత్తగా వేసాను, ఇది పెద్దగానే ఉందని రెండు వేసాను.
రెండున్నాయి మొక్కలు. రెండు మొక్కలున్నాయి. హుహు. ఇది కూడా సైజ్ చూడండి, కింద ఇంత కింద ఒక ఫీటు, పైన ఒక ఫీటు, రెండు ఫీట్లు, మళ్ళీ ఇటు రెండు ఫీట్లు ఉంటది కదా!
అంటే మనకి ఫ్రూట్ అంటే మళ్ళీ తీగ జాతి కూడా వేస్తాను కదమ్మా,
హెవీగా మంచి దానికి కావాల్సినంత ఫుడ్ తీసిన ఇంత ఫుడ్ పెడితే అది అసలు ఈ ప్లేస్ సరిపోద్ది దానికి, పైకి వెళ్ళిపోతా ఉంటది.
ఫుడ్ ఎక్కువైతుందమ్మా దానికి. అదే అదే ఎప్పటికప్పుడు కట్ చేస్తానమ్మా.
<chuckles>
కాకర కూడా అమ్మా, అది పడి మొలిసిన చెట్లు ఎన్ని కాయలు వస్తాయో, ఆ కోసినప్పుడల్లా పావు కేజీ వస్తాయి.
కదా! ఇదిగోండి చిన్న చిన్న చిట్టి చిట్టి కాకరకాయలు.
ఇది టేబుల్ లెమన్ అమ్మా.
హ్మ్. ఇది పసుపే కదండి?
ఇది పసుపు అమ్మ, బాగా హెల్తీగా పెరిగింది.
థర్మాకోల్ బాక్స్ ఎక్కడ తె- తెప్పించారు?
నాకు తెలిసిన వాళ్ళు మెడికల్ షాప్లో తెచ్చిచ్చారమ్మా.
స్క్రాప్లోనేనా?
ఒక ఏడెనిమిది బాక్సులు ఏడెనిమిది బాక్సులు ఇచ్చారు.
ఆ, ఇక్కడ కూడా అవే. ఇదిగోండి కాయలు చూడండి, మిరపకాయలు వాటిల్లో అసలు విపరీతంగా కాసాయి. మీ మట్టి కొంత, మీ శ్రద్ధ కొంత. అదేంటి తెల్ల నేరేడు పళ్ళు.
వైట్ నేరేడు చాలా బాగుందమ్మా, టేస్ట్ బాగుంది.
పూత ఉంది మళ్ళీ ఇప్పుడు.
ఆ ఇప్పుడే పూత వస్తుంది. ఆ వంద కాయలు పైన వచ్చాయి, అంటే ఏడెనిమిది నెలలకే వచ్చాయి కాయలు.
ఆహా, పెద్ద డ్రమ్ములో డ్రమ్ కట్ చేసి పెట్టారు మంచిగా.
ఇది హాఫ్ డ్రమ్ అమ్మ.
కింద కూడా డ్రమ్స్ కట్ చేసి పెట్టారు. ఎక్కడ పెడదామని ఇక్కడ ప్లేస్ సరిపోద్దా?
నేను మీకు అక్కడ మీరు అది వీడియో తీద్దరు కానీ అందరికి చూపించాలి, ప్లేస్ ఉంది దాన్ని సేవ్ చేసుకుంటారు.
ఆహా, చూద్దాం.
ఇది బొప్పాయి అమ్మ, కొత్తగా వేసాను, ఒక టూ మంత్స్ అయింది, బాగానే పెరుగుతుంది. ఎందుకంటే నాకు బొప్పాయి కూడా మన దగ్గర పండించుకోవాలి అని.
పండుద్ది ఇన్ని పండాక అవి పండకపోవడం ఏంటి?
అంటే కొన్ని మేలు వస్తాయటమ్మా, రెడ్ లేడీ పప్పాయట ఇది, ఇది ఫ్రూట్స్ వస్తాయట.
ఆ, ఈవిడ
ఇది పునాస్ మామిడి,
నాస మామిడి, వీడు ఇంకొక లెమన్, ఈవిడ
అది ఇది టేబుల్ ఆరెంజ్ అటమ్మా అది.
టేబుల్ ఆరెంజ్. ఓ,
అది ఎలా వస్తుందో తెలియదు, టూ మంత్స్ అయింది, ఒక మూడు నాలుగు కాయలు వచ్చాయి.
ఇది చాలా హెవీగా కాస్తుంది.
అవునా?
ఆ, ఇది కూడా, ఇది కూడా టేబుల్ లెమనే కదండి.
టేబుల్ లెమన్ అమ్మ బాగా కాస్తుంది, కానీ దాని చెట్టుకి తగ్గ ఎక్కువ పిందెలు వచ్చి రాలిపోతుంది.
ఆ, ఇది చిన్న దాంట్లో ఉంది, కాస్త చిన్న బకెట్లో ఉంది ఇది.
హెవీ అయినాయి పాప, పెద్దవి పెట్టాలమ్మా, ప్లేస్ లేదు. ఎన్ని టబ్స్ అయినా కొంటాను.
వా, ఇది లెమన్ చూడండి.
ఇది థాయ్ లెమన్ అమ్మా,
చిక్కుడు ఎక్కడుంది? ఈ చిక్కుడు ఆహా, ఎక్కడుంది దీని బేస్?
ఇదేనమ్మా. ఆ రెండమ్మా, ధర్మకోల్ ఒక దానిలో, గ్రో బ్యాగ్.
చిక్కుడు కాయలు పెట్టారు విపరీతంగా అసలు పైన అంతా వచ్చేసి పైకంతా వెళ్ళిపోయింది.
ఇది స్టార్ ఫ్రూట్ అమ్మా.
ఇటు దీవెన హ్మ్.
ఇది త్రీ ఫోర్ మంత్స్ అయింది.
హ్మ్.
స్వీట్ స్టార్ అన్నారు. ఇగో ఇక్కడ ఆగింది, పూత రాలిపోతుంది, ఇక్కడ వరకు పిందులు ఆగింది.
పిందెలొచ్చాయి. త్రీ, ఫోర్ మంత్సే గదా! ఇంక నెక్స్ట్ ఇయర్‌కి బాగా వస్తది.
నెక్స్ట్ ఇయర్కి బాగా వస్తాయి.
మీరు నీళ్లు పట్టడం ఎట్లా మొక్కలకి పైప్ తోటా?
పైప్ పెడతానమ్మా, మోటార్ ఉంది, పైప్ పెడతాను.
పైప్ తోటి. హ్మ్.
అంటే హెవీగా కావాలన్నప్పుడు మామూలుగా అయితే బకెట్తో పోస్తాను, ఒక్కొక్క మగ్గు అట్లా కూడా
హుహు. హ్మ్. మట్టి కింద పడకుండా పోస్తారయితే. పైప్‌తో.
పడుతుందమ్మా. ఊడుస్తాను, వీక్లీ త్రీ టైమ్స్ ఊడుస్తాను.
<laughs> అంతే. వీక్ ఇదేం మొక్క?
ఇది కూడా అమ్మా లెమన్, ఇది మల్బరీ అమ్మ, బాగా వస్తుంది ఖాతా.
ఓకే. ఇది ఇంకొక లెమను.
లెమన్ అమ్మ, అదే లెమన్, తాయి లెమనే.
ఆహ్, ఇది కూడా బా వచ్చినాయి చూడండి.
గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి అమ్మ.
అక్కడ అటు మూలకుందనమాట యాపిల్ బేరు. అసలవి ఎంతెంత బత్తాయికాయల్లాగా ఇంతింత లావు హెవీ.
జామకాయలు
అసలు నేను కెమెరా కంటికి మొత్తం చూపించలేకపోతున్నందుకు
పోయినసారి నూట యాభై కాయలు వచ్చినాయి అమ్మ, చిన్నగా వచ్చాయి. ఈసారి యాభై అరవై కాయలు వచ్చినాయి, పెద్దగా వచ్చాయి.
సూపర్ వచ్చినాయి అసలు ఈసారి.
ఇవి నేను టేస్ట్ చూసమ్మా, బయట తినలేను.
మీరు అంత లోపట అక్కడెక్కడో ఉంది. దానికి నీళ్లు పోయాలన్నా, దానికి కాయలు తెంపాలన్నా, ప్రూనింగ్ చేయాలన్నా ఎలాగ వెళ్తారు?
పెట్టొచ్చమ్మా, ఇంకా అంతే, అలా వెళ్ళిపోతుంది.
ట్యాంకర్ వెళ్తారా?
నేను చెప్పాను కదా నా కాన్సెప్ట్ అంతా నేను భగవంతుడికి చెప్పి వెళ్తాను, అది ఎలా కోస్తానో నాకే తెలియదు.
ఆ!
మన ఇద్దరం వెళ్దాం పదండి, భగవంతుడికి చెప్తాను.
<laughs>
అసలు అదన్నీ ఈజీ చేస్తారు.
ఆహా! తీసుకెళ్తారు దేవుడు.
ఇదే నా వండర్ అంతా ఇది.
<chuckles> ఇదేమో డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్ ఫ్రూట్ పోయినసారి ఒక పది వచ్చినాయి అమ్మా ఫస్ట్ సంవత్సరం, ఇంక ఈసారి ఎక్కువ వస్తాయమ్మ.
ఈ ఆహా!
ఇవి రెడ్ పల్ప్ అమ్మ.
ఇది వైట్ పల్పా? Red pulp. హ్మ్.
ఈ ఈ స్వీట్ బయట మళ్ళీ అంకుల్ తెచ్చారు ఒకరోజు, తినబుద్ధి కాలే.
బయట కొన్నవి ఏవి రావు. ఏ
ఇక అంకుల్కి చెప్పాను, మీరు తేవద్దు, నా హెల్త్ ఏమో ఏమో కానీ నా హెల్త్ బాగానే ఉందని నేను అవి తిననని చెప్పాను.
నేను యాపిల్ బేర్ ఒకటి కోస్తాను. పోయినా?
ఆ కొయ్యమ్మ, మూడు కోసుకోండి, ముగ్గురు ఉన్నారు కదా.
పర్లేదా? <laughs> అయ్యి నేను పట్టుకోగానే రాలిపోయింది ఇదైతే.
ఆ పండిందమ్మా, రెడీగా ఉంది. ఇంకా అక్కడ ఒకటి ఉందమ్మా, నేను కోసుకొస్తాను, పండు ఉంది మంచిగా.
నా చేతికి దొరికిన లక్కీ పండు. అవునా? నేను ముట్టుకోగానే రాలిపోయింది.
ఇది వన్ ఇయర్ లోపే వచ్చిందమ్మా కొండ మామిడి.
వావ్!
ఫస్ట్ టూ టైమ్స్ పూత రాలిపోయింది, చాలా వచ్చాయి, కోస్తూ ఉన్నాను.
ఆ!
ఒకేసారి కోయిన అనమాట, మూడు నాలుగు కాయలు కోసి ఈ వంటలో వాడతాను.
ఆ! మనం డైరెక్ట్‌గా చూడ్డానికే కళ్ళు అటు వెళ్ళట్లేవు. ఇక కెమెరాతో చూపించలేవు. <laughs> ఏమో రికార్డ్ అవుతుందో తెలీదు.
ఇది కూడా మొన్న రెండు కొమ్మలు ఇరిగినాయి అమ్మా, నేను ఏదో స్ప్రే చేస్తూ, మొన్న కొత్త పూత వచ్చి కాయ వచ్చింది.
ఆ! హ్మ్. <chuckles>
ఇదేమో ఇది రెడ్ యాపిల్ బేరమ్మా, కాశ్మీరీ యాపిల్ బేరో ఏమో అంటారంట.
హ్మ్. హ్మ్. యాపిల్ బేర్‌ని ఏమని జెప్పాలి? ఏమని అడగాలి? ఏమన్నా స్పెషల్ పేరుందా దీనికి?
ఏం లేదమ్మా, గ్రీన్ యాపిల్ బేర్, మధురమైన ఫలం, భగవంతుడి పవర్తో పండిన ఫలం, అది స్పెషల్.
యాపిల్ బేర్. ఇంత సైజ్ వచ్చిందని ఫలం. అది.
ఈ గార్డెన్ అంతా కూడా మనము ఓన్లీ ఆర్గానికే కాదమ్మా, పరమాత్మని యొక్క పవర్ కూడా యాడ్ అవుతుంది.
అది హ్మ్.
ఇది ఏ ఒక్క పండు తిన్నా ఆ అందరం ఏంటంటే ప్రకృతి ఇచ్చింది, నేను మందులు లేకుండా పండిస్తున్నానని. నేను స్పెషల్గా చేసుకునేది ఏంటంటే పరమాత్మని పవర్ కూడా ఇందులో యాడ్ చేసుకుంటాను.
హ్మ్.
అన్ని రకాలుగా నాకు అది యాడ్ అవుతుంది అనమాట.
ఇది నేను మరి రుచి చూస్తాను. చూడనా?
తప్పకుండా అమ్మా, సంపత్ కంటే ఎక్కువ.
<laughs>
ఇదేమో పీనట్ బటర్ అమ్మా, వేసాను. దీనికి ఎండ రావాలి తల్లి అంటున్నాను. ఈ చిక్కుడు కొంచెం తీసేస్తే అప్పుడు వస్తుంది.
హ్మ్. అబ్బా! ఎంత స్వీటు.
మధురతేనమ్మా, మధురతే. అసలు స్వీట్ అనకండి మీరు, మన గార్డెన్లో మధురతనే.
మధురం. ఎంత రుచి, మధురం <coughs> మాటల్లో మాటల్లో వర్ణించలేనంత రుచిగుంది.
ఒక్కటి తింటే ఏంటమ్మా కదా, పది తినే బదులు ఒక్కటి తిన్నా చాలు మనకి.
<laughs> హ్మ్. అసలు బయట తెచ్చుకుంటాం గదా!
తినబుద్ధి అవ్వట్లేదమ్మా, ఇది అలవాటు అయిపోయి నేను అసలు ఏది కొంటలేదు, జామ ఒక్కటే కొంటాను.
చాలా సింపుల్‌గా పెరుగుద్ది.
ఆ ఇంకా రెండు వేస్తానమ్మా, నేను ప్లేస్ చూసేస్తాను.
కేర్ ఏది అవసరం లే. విచ్చలవిడిగా కాస్తది ఇది.
ఇప్పుడు కొన్ని కొన్ని ఇప్పుడు బత్తాయి ఉందమ్మా అక్కడ, అది నాకు వేస్ట్ అనిపించింది, వేసాను.
హ్మ్. హ్మ్.
అది పది వస్తాయో ఇరవై కాయలు వస్తాయో, అంతకంటే ఎక్కువ రావు.
రావు.
దాన్ని దాన్ని తీసేస్తున్నాను ఇప్పుడు, పెద్ద వరలో ఉంది, తీస్తాను, ఎవరికైనా కావాలంటే ఇస్తాను.
ఇవైతే హ్మ్.
ఇది వేయాలి. నేను మొక్క పోయింది అని బాధపడను, ఆ మొక్కను ఎవరికైనా ఇచ్చి నేను నాకు ఎక్కువ కాసే తీసుకుంటాను. నోని ఫ్రూట్ చాలా మెడిసినల్ వాల్యూస్ అమ్మా, చాలా ఎనర్జెటిక్ జ్యూస్ అది.
హ్మ్. ఈల్డ్ కూడా బాగా
ఇప్పుడు ఇంకొకటి కూడా వేస్తున్నాను, మళ్ళీ కింద వేస్తున్నాను పెద్ద హాఫ్ డ్రమ్లో, మా పిల్లలకు కూడా జ్యూస్ చేసి పంపించాలి అని.
కానీ స్టింకీ ఫ్రూట్ అంటారు. బాగా స్మెల్ వస్తది గదా!
వస్తుందమ్మా, మా భరించలేని స్మెల్ వస్తుంది.
కానీ <laughs> భరించలేని స్మెల్.
తేనె వేసుకొని తాగాలి.
జ్యూస్ చేస్తారా దాన్ని?
అంటే బాగా పండిపోద్ది కదా, దాన్ని అట్లా బాగా వాటర్లో ఇచ్చేసి దానిలో తేనె నిమ్మరసం కలుపుకొని తాగుతాం.
హ్మ్. హ్మ్. పిసికేసి కలుపుకొని తాగడమే, స్వీకరించడం.
ఒక్కసారి అనిపిస్తుంది అమ్మా, సెకండ్ టైం బాగానే ఉంటుంది. ఇది క్యాబేజీ అమ్మ. ఇదేమో రెడ్ జామ.
ఇది బ్లాక్ జామ.
దీనికి పాపం గ్రోత్ లేదమ్మా, ఎండ పడట్లేదు పాపం.
ఆ! చిన్న మొక్క. పెరుగుద్ది. మీ చేతిలోకొచ్చింది గదా!
<laughs> Thank you అమ్మా.
compulsory పెరుగుద్ది. అది
అది మనీలా చెర్రీ అమ్మ, మొన్న అప్పుడే పూత వచ్చేస్తుంది.
హ్మ్.
అది వాటర్ యాపిల్, రెండేస్తాను వాటర్ యాపిల్ కూడా, అటొకటి ఇటొకటి. పాపం నేను ఉండనా వెళ్ళనా అన్నట్టు కాస్తుంది ఇది.
ఏంటి ఇంత పెద్దగా పెరిగి ఇన్ని కాయలు కాసిన తర్వాత ఉండనా పోవాలంటదా?
ఎన్ని రోజులు అయిందమ్మా? త్రీ ఫోర్ త్రీ మంత్స్ అయింది.
కానీ చూడండి కాయలు హెవీగా.
తక్కువ ఉన్నాయమ్మా, పోయినసారి ఖాతా ఎక్కువ ఉంది.
ఇంకెక్కువ?
ఇరవై కేజీలు టొమాటో అమ్మా.
ఇది ఇట్లా కూలర్ టబ్‌లో ఉంది.
అది కూలర్ టబ్బే.
ఇది కూడా స్క్రాప్ లాగానే. తక్కువ.
కానీ కాస్ట్ అవుతుందమ్మా నూట ఇరవై నూట ముప్పై.
ఆ! మీ తోటలో ఆ హీట్ తెలవట్లేదండి. మనం ఇంత టైం అయింది గదా వచ్చి.
అసలు తెలవదమ్మా.
ఇంత ఎండకి తీస్తున్నాం. చాలా మ ఆహ్, మిట్ట మధ్యాహ్నం కాదు గానీ, ఎండ అయితే అవుతుంది. పది, పదకొండు అవుతుంది. అయినా గూడా మాకు హీట్ తెలవట్లే.
కాకరకాయలు చూడమ్మా ఎట్లా ఎక్కినాయో, అక్కడొకటి. అవి నేను చూడను, అవి పండిపోతాయి.
ఆ!
ఇది మొత్తం గ్రిల్ మొన్ననే చేయించానమ్మా, ఒక టెన్ డేస్ అయింది.
ఓకే.
నాకు ఇంటి ముందు ప్లేస్ ఉంది, అంటే ఇది కాలువ మీద, అందుకని మొత్తం కట్టించేసుకున్నాను.
ఓకే.
అది వరకు కూర్చోటానికి అరుగుండేది, అది మనం యూజ్ చేయట్లేదు, అయ్యా ప్లాంట్స్ పెట్టుకుంటే వేస్ట్గా ఉంటుంది కదా అని ఒక ఐదు పట్టేట్టు మొత్తం సెట్టింగ్ చేసుకున్నానమ్మా.
హుహు. ఓకే.
ఎక్కడికక్కడ డోర్స్ ఉన్నాయి, మూడు డోర్స్ ఉన్నాయి. అంటే మనం మట్టి తీసుకోవాలన్నా లోపలికి వెళ్ళాలన్నా
ఆ! ఇక్కడ ఏం పెడదాం? ఈ ఇది పెడదాం.
మొత్తం ఫ్రూట్ ప్లాంట్స్ అమ్మా.
హుహు. ఇవి పెడదామనా? దీంట్లోనా? ఇంకా వేరే ఏమన్నా పెట్టి పెట్టాలా?
ఆ డ్రమ్స్ పెడతాను కదమ్మా లోపల, అక్కడ కట్ చేయించి ఉంచాను.
ఓకే. డ్రమ్స్ లోపటున్నాయి గదా! ఓకే.
హాఫ్ డ్రమ్స్ అన్నీ ఒక డ్రమ్ రెండు చేయించాను.
దీంట్లో వీటిల్లో ఏంటి మట్టి?
ఈ ఫ్యాషన్ ఫ్రూట్ పైన మనకి తక్కువ వస్తుందమ్మా, తీగ ఎక్కువ పాకదు కదా.
హ్మ్.
ఇక్కడైతే హాఫ్ డ్రమ్లో ఎక్కువ పాకుద్దని ఫ్యాషన్ ఫ్రూట్ ఒకటి, అంటే ఉన్న చి మొత్తం గ్రిల్లే.
ఇది మొత్తం గ్రిల్లే. సి కంప్లీట్ సీల్డ్ కదా! వేరే ఎవరు పోకుండా, కోతులు పోకుండా సెక్యూర్డ్‌గా.
కోతులు కూడా మళ్ళీ ఇది కాకుండా నెట్ కట్టిస్తున్నాను, ఆ చేయి పెట్టకుండా.
ఇంక భయం ఉండదు.
ఆ భయం ఉండదు, లాక్ చేసేస్తాను ఇంకెవరు లోపలికి వెళ్ళకుండా.
<chuckles> కదా! వెళ్ళకుండా.
ఫ్రూట్ ప్లాంట్స్ మునగ ఒకటి పెద్దది పెట్టాలని, హాఫ్ డ్రమ్ అంటే ఎక్కువ వస్తుంది కదా.
కావాల్సినంత ఈల్డ్ వస్తది.
నేను ఎందుకంటే అది మునగ ఆకు ఎక్కువ వాడతాను.
హుహుహు.
అలా ఫ్యాషన్ ఫ్రూట్ అవన్నీ ఒక ఐదు ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టాలని ప్లాన్.
పెట్టాలని. <chuckles> నైస్. నైస్ అండి.
చాలా అయిందమ్మా, దీనికి కూడా ట్వంటీ ఫైవ్ దాకా అయింది.
ట్వంటీ ఫైవ్ థౌసండ్.
అయినా పర్వాలేదు, నాకు సమ్మర్ వచ్చేసరికి మొత్తం చల్లదనం ఉంటుంది.
అవును.
ఇది ఆర్చి అమ్మ, పూల మొక్కలు పెట్టాలని, రాధా మనోహరం దానికి అల్లిచ్చాలని ఆర్చి పెట్టించాను.
ఓహో! ఇంటికి. <chuckles> ఇదంతా టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్స్ కదండీ!
అవునమ్మా, రెండు, ఎందుకంటే హాఫ్ డ్రమ్లో వేసింది బాగా వస్తుంది ఫ్రూట్ ప్లాంట్.
ఒకటికి రెండుగా ముక్కలు చేపిచ్చి ఆ! దీనికిట్లా హోల్స్ గూడా డ్రైన్ హోల్స్ మంచిగా ఒక ఐదు, ఆరు హోల్స్ పెట్టించారు చక్కగా.
పెట్టించానమ్మా, మాకు కార్పెంటర్ చేతిలో ఉంటారు.
నీళ్ళు
దానిలో ఏం చేస్తానంటే చిన్న సన్న కంకర వేస్తాను, ఇంకా మనకి మట్టి ఇరక్కుండా.
హుహు. ఇక్కడ ఉన్నాయన్నీ ఎరువుల బస్తాలు, మందుల బ అదే మట్టి బస్తాలు వీటిల్లో కలిపి ఇచ్చాలని.
ఎరువులు అంటే ఇప్పుడు ఈ డ్రమ్స్ కోసం తెప్పించానమ్మా, వేపపిండి.
ఇవన్నీ ఇంకా బయటికెళ్ళిపోతాయి. చాలా బావుందండి మీ మిద్దె తోట. ఇంకా నేను ఏమన్నా మన ప్రేక్షకులకి డౌట్స్ ఏమన్నా ఉన్నా, లేకపోతే మీ అభిప్రాయం ఏంటి ప్రేక్షకులారా చెప్పండి కామెంట్‌లో.
thank you అమ్మా.
కామెంట్ చేయండి.
ఎవరు కూడా గార్డెన్లో ఇప్పుడు నేను చూపించానమ్మా, నాకు ఇది వస్తుంది, నాకెందుకు రావట్లేదు అని ఇంకొకళ్ళు ఆలోచిస్తున్నారు, ఆ మొక్కకు ఫ్రూట్ రాదు.
హ్మ్. ఆ! అవును.
నేను అలా స్టార్టింగ్లో బాగా డిసప్పాయింట్ అయ్యేదాన్ని.
హ్మ్.
అమ్మో నేను డిసప్పాయింట్ అయితే ఈ వైబ్రేషన్స్ అన్నీ ప్రకృతికి వెళ్ళిపోతాయి, ఇది చాలా తప్పు, నేను డిసప్పాయింట్ అవ్వకూడదు, ప్రకృతి మనకైతే అన్యాయం చేయదు, మనం చేసే విధానంలో తేడా వస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ నమ్మకం.
లేదు ఒకళ్ళకి వచ్చింది నాకు రాలేదు అని ఎవరు కూడా ఈ వీడియో చూసి డిసప్పాయింట్ అవ్వద్దు, నాకు ఇందులో వస్తుంది ఇంకొకళ్ళకి ఇందులో వస్తుంది.
అవ్వద్దు.
అస్సలైతే ఒకసారి కాకపోతే ఒకసారి అయితే మనకు పంట వస్తుంది, అంతే.
ఎవరి ప్రత్యేకత వాళ్ళది. ఎవరి కండిషన్స్ మీ మట్టి గావచ్చు, మీ వాతావరణం గావచ్చు, ఒక ప్లేస్‌లో ఉన్నవి ఇంకో ప్లేస్‌లో ఉండదుగా.
అవును, సంపత్తి కంపోస్ట్ ఇచ్చాడు నేను అదే ఇద్దాము నాకెందుకు రాలేదు అనుకునేది లేదు.
నాది. <chuckles> అంతే.
డిసప్పాయింట్ అయితే అవ్వద్దు, ఎందుకంటే దీన్ని ఆస్వాదించాలి మనం.
అవ్వద్దు.
ఒక్క పండు వచ్చింది, ఇప్పుడు నువ్వు చూడు నాన్న ఎంత బాగుంది యాపిల్ వేరు, పోయినసారి ఇంతే వచ్చింది, వన్ ఇయర్ వేసరికి అవి పెద్దగా వచ్చినాయి.
చూడండి ఎంత
నేను కూడా ఫస్ట్లో ఈ మొక్క వేసాను, వాళ్ళకేమో త్రీ మంత్స్కే ఫ్రూట్ వచ్చింది, నాకు ఎందుకు రాలేదంటే దానిలో మెచ్యూరిటీ లేదు, కానీ వాళ్ళకి వచ్చింది నాకు రాలేదని ఆలోచించేసరికి నాకు చాలా బాధేసింది.
అట్లే. <laughs>
నేను ప్రకృతి చింత పట్టం ఏంటి, ఈ చింతను ఇంకొకళ్ళకి అందరికీ వ్యాపిస్తుంది, లేదు నాకు ఎందుకు రాదు, నేను ప్రకృతికి ఎప్పుడు కూడా సేవ చేస్తున్నాను, ప్రకృతి నాకు ఎందుకు ఇవ్వదు అనుకున్నాను నేను.
హ్మ్.
ఇస్తుందమ్మా.
మేమిట్లా మిద్దె తోటలో పండ్లు తెంపుకొని ఎంజాయ్ చేస్తూ, తింటూ సరదాగా గడుపుదాం.
చెయ్యాలమ్మా, మీదే కదా, నాదంటే మీదే, నేను అమ్మను కదా.
హ్మ్. అది. <chuckles> వీడియో ఎలా అనిపించిందో కమెంట్‌లో చెప్పండి.
<laughs>
ఛానెల్‌కి సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
అందరూ కూడా భగవంతుడి పరిచయం తెలుసుకొని అందరు ఖుషిగా ఉండండి.
ఉండండి.
ఇది నేను కోరుకుంటున్నాను.
సంతోషంగా ఉండండి అందరూ. అందరికీ బ్లెస్సింగ్స్ ఉండాలి. బాయ్ అందరికీ.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.
Happy new year. <chuckles>
ఎప్పుడు నిరంతరం హ్యాపీగా ఉండాలి. మనకి ఎప్పుడు కూడా హ్యాపీ న్యూ ఇయరే, ఒక్క రోజే కాదు.